నెల్లూరు దర్గామిట్ట నందు THE SALVATION ARMU చర్చ నందు నాలుగు రాష్ట్రాల నుంచి తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర యూత్ పాల్గొన్నారు. దేవునికి మహిమకరంగా ఆశీర్వాదకరంగా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్య అతిథిగా లండన్ నుంచి వచ్చిన చీఫ్ ఆఫ్ the staff, అలాగే ఎడ్వర్డ్ హిల్, అలాగే WSWM Shirley hill పాల్గొని 2 రోజుల పాటు జరిగే 2025 సంవత్సరం యూత్ కౌన్సిల్ నిర్వహిస్తున్నామని నాలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన యూత్ ని సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో బాల సుధాకర్, విజయ ప్రసాద్, చంద్ర, కిషోర్, డాక్టర్ భారతి, భరత్, ప్రభావతి, రాజుగళ్ళ దిలీప్ తదితరులు పాల్గొని ఘనంగా ఈ నాలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన సభ్యులకు యూత్ పాల్గొనడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
ఆనర్ చేయటం అయిపోయింది. నెక్స్ట్.
దేవునికి స్తోత్రము. నా పేరు పి మేరీ గ్రేస్. నేను నెల్లూరు డివిజన్, నెల్లూరు సెంట్రల్ కోరు హోమ్ లీగ్ సెక్రటరీని. ఈరోజు చీఫ్ ఆఫ్ సెక్రటరీ లండన్ నుంచి విచ్చేసిన సందర్భంగా ఈరోజు యూత్ మీటింగ్ జరుగుతుంది. వారు రావడం మాకెంతో సంతోషకరము, మాకెంతో ఆనందంగా ఉన్నది. మరి ముఖ్యంగా రేపు కూడా ఆఫీసర్స్ కౌన్సిల్, ఆఫీసర్స్ మీటింగ్ ఉంది. దానిలో కూడా పాల్గొని రేపు ఈవినింగ్ మళ్ళీ వాళ్ళు బయలుదేరి లండన్ వెళ్ళిపోతున్నారు. వారు ఉన్నంత కాలము దేవుని కృప వారికి తోడుగా ఉండి నడిపించాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. చేరువచ్చిన పాస్టర్లందరికీ, చేరువచ్చిన యూత్ బిడ్డలందరికీ మూడు రాష్ట్రాల నుంచి, చెన్నై, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాల నుంచి యూత్, అదేవిధంగా ఆఫీసర్స్ పాల్గొంటున్నారు ఈ కార్యక్రమాలకి. వారందరినీ దేవుడు దీవించలాగున ప్రార్థిస్తూ ఈ మాట ముగిస్తున్నాను. Thank you.
General గారు, చీఫ్ ఆఫీసర్ సెక్రటరీ గారు వచ్చిన సందర్భంగా మూడు రాష్ట్రాలు యూత్ సభ్యులు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దైవజనులు సహకారంతో ప్రార్థనలు చేసి మంచిగాను మర్యాదగాను జరుపుకునే భాగ్యం దయచేసిన ఐఎస్ఐకి ప్రత్యేక ధన్యవాదాలు. Central core సభ్యులు, సోల్జర్స్, అన్ని సంఘాల నుంచి, 22 సంఘాలు నెల్లూరు జిల్లా నుంచి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని ఆ యేసయ్యని మేము ప్రార్థిస్తున్నాం. Thank you, thank you.